హలో హాయ్ అండి, నమస్తే. మనం ఈ వీడియోలో ఎల్లప్పుడూ దేవుడు మన పక్కనే ఉన్నాడనే దానికి తెలిపే సంకేతాలు ఏమిటి అన్నది తెలుసుకుందాం. మామూలుగా చాలామంది దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. ఆ దేవుడు కరుణించాడని ఎప్పుడు తెలుస్తుంది, ఆ దేవుడు మనతో ఉన్నాడా లేదా అని ఎలా తెలుసుకోవాలి అనే సందేహాలు వ్యక్తం చేస్తూ ఉంటారు. అయితే దేవుడు మనతో ఉన్నాడు అని తెలుస్తుందని, అందుకు కొన్ని రకాల సంకేతాలు కనిపిస్తాయని పండితులు చెబుతున్నారు. మరి ఆ సంకేతాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అనుకోకుండా బ్రహ్మ ముహూర్తంలో ఎవరి ప్రమేయం లేకుండా మెలకువ వస్తే దేవుడు మీతో ఉన్నట్టే అని అర్థం. కొంతమందికి ఈ ముహూర్తంలో నిద్రలేచే అలవాటు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయటం, దైవారాధన చేయటం వంటివి చేయటం వల్ల దేవుడు ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటాడట. ప్రతి ఒక్కరూ జీవితంలో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. కష్టాలు రాకూడదు, సంతోషమే కావాలని కోరుతూ ఉంటారు. అయితే ఎలాంటి కారణం లేకుండా కొన్ని కొన్నిసార్లు సంతోషం వస్తూ ఉంటుంది. అలా ఉన్నాము అంటే దేవుడు ఆశీర్వాదం ఉన్నట్టే అని అర్థం. ఏదైనా ఒక పని చేయడానికి తలపెట్టినప్పుడు ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే ఆ పనిని పూర్తి చేయగలిగితే దేవుడు ఆశీర్వాదం మీకు ఉన్నట్టే అని చెబుతున్నారు. దేవుడి అనుగ్రహం లేనిదే ఏ పని జరగదు అని చెబుతున్నారు. కొందరు ఏదైనా పని చేస్తున్నా, నిశ్శబ్దంగా ఉన్నా, వేరే ఆలోచనలో ఉన్నా వారిలో అంతర్లీనంగా ఏదో ఒక మంత్రం చదువుతున్నట్టు వారికి అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చాలామందికి ఓం అనే ప్రణవనాదం వినబడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా కలలో దేవుడు కనిపించడం, దేవుడి మంత్రాలు, శ్లోకాలు చదువుతున్నట్టు అనిపించడం మొదలైనవి కూడా దేవుడి ఆశీర్వాదం వల్లనే జరుగుతాయి. అలాగే జీవితంలో దేవుడి అనుగ్రహం ఉంటే ఆర్థిక పరిస్థితి కుదుట పడుతుందట. ఆర్థిక సమస్యలు మెల్లగా మాయమవుతాయట. డబ్బుకు సంబంధించిన వ్యవహారాలు అన్నీ అవే సర్దుకుంటాయి. కొత్త అవకాశాలు కూడా వస్తాయట. తినటానికి, జీవితం గడవటానికి ఎలాంటి లోటు ఉండదట. ఇవన్నీ జరిగితే మాత్రం దేవుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ వెంట ఉందని అర్థం. ఇంట్లో ఎప్పుడు మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలాగే ప్రతినిత్యం ఎవరి ఇంట్లో అయితే గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటారో, ఇంట్లో ప్రతిరోజు ఎవరైతే దీపారాధన చేస్తారో వారిని ఎల్లప్పుడూ దేవుడు పక్కన ఉండి నడిపిస్తూ ఉంటాడట. ఇంట్లో ఎప్పుడు ఏదో ఒకటి మాడుతూనే ఉంటుంది. అలా ఎప్పుడు జరగకుండా జాగ్రత్త పడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.